బోగస్ Congress పోయా మోసం, ఆరు గ్యారంటీల పేరుతో నయవంచన అమలులో తీవ్ర జాప్యం. రైతు భరోసా లేదు, రైతు బంధు మాత్రమే, సన్నాలకి ఐదు వందల బోనస్ ఎప్పుడు మరి? విధి విధానాలు అమలు కావడానికి రెండు మూడు నెలల టైం పడుతుంది అన్నారు అన్నారు. రైతు బంధు నిధులు ట్రెజరీలో ఉన్న నిధుల విడుదల చేస్తామన్నారు, ఇంకా కొనసాగిస్తానే ఉన్నారు. అందరికీ రైతు బంధు ఎత్తామన్నారు, మరి ఎంతమందికి పడ్డది ఏం కథ తెలియదు. మొత్తం మీద ఈ పరిస్థితులు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఆరు గ్యారంటీలు వంద రోజులలోనే అమలు చేస్తామని అన్నారు. ఇక ఐదు వందల సన్నాలకి ఐదు వందల బోనసు, అధిక బిల్లులతో గృహజ్యోతి హుష్కాకి, రుణమాఫీకి ఇంకా సమయం ఉన్నది. గృహజ్యోతి ముచ్చట చూడాలి. ఏ వచ్చినోళ్లకు జీరో బిల్లులు వస్తానేమో కొద్దో గొప్ప ఇరవై శాతం కూడా లెక్క పెట్టుకోవడానికి లేదు. నిన్న చూసినాం మనం, పూరి గుడిసెలో ఉండే వృద్ధాప్య దంపతులకు కరెంటు బిల్లు వచ్చింది. పూరి గుడిసె వాళ్ళు రెండు వందల యూనిట్ కాదు అరవై యూనిట్లు కూడా కాల్వలేరు కరెంటు. అపార్ట్మెంట్లో ఉండేటోళ్ళకేమో ఫ్రీ కరెంటు కొంతమందికి కొద్దో గొప్ప, ఇక పూరి గుడిసెలో ఉండేటోళ్ళకు ఫ్రీ కరెంటు లేదు. రుణమాఫీకి ఇంకా సమయం ఉన్నది. తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ ముచ్చట లేదు. ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఏది? మహిళలకు రెండు వేల ఐదు వందలు ఏడేసిండ్రు. నాలుగు వేల పింఛన్ ఎక్కడ వాయే? హామీలేమో కొండంతా అమలు చేసింది పీసరంతా. నిండా ముంచేసిన కాంగ్రెస్ పార్టీ రైతులు, యువత, మహిళలలో తీవ్ర ఆగ్రహం. మార్పు అంటే భయపడేలా చేస్తున్న రేవంత్ సర్కారు, సామాన్యుల్లో నమ్మకాన్ని కోల్పోయిన ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇంతకుముందు ఇక ఇది వాళ్ళ మేనిఫెస్టో. ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు లేని వాళ్ళకి ఇంటి స్థలం పదిహేను ఐదు లక్షల రూపాయలు, ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల జాగా, గృహజ్యోతి కింద ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు ప్రతి కుటుంబానికి యాద పెట్టుకోవాలి. యువ వికాసం విద్యార్థులకు ప్రతి కుటుంబానికంటే అందులో పూరి గుడిసెలో ఉండేటోళ్ళు రారన్నట్టు అట్లా వాళ్ళ అంతరార్థం. ఇక మహాలక్ష్మి కింద ఐదు వందల రూపాయల గ్యాస్ బిడ్డ ఎటువైనా ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం చూస్తూనే ఉన్నాం. ఇక రెండు వేల ఐదు వందల రూపాయలు ఏడవైనాయో తెలియదు. రైతులకైతే మొత్తం ఎసరు పెట్టిర్రని చెప్పుకోవాలి. పదిహేను వేల రూపాయలు రైతు భరోసా అన్నారు, కౌలు రైతులకు కూడా పదిహేను వేలు అన్నారు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు అన్నారు. ఇక వరి పంటకు ఐదు వందల రూపాయల బోనస్ అన్నారు. ఆ వరి పంట ఇప్పుడు సన్న రకాలని చెప్పేసి ఆగం చేస్తా ఉన్నారు.